డబ్బులు పడుతున్నాయి వీళ్ళు. అరే ఏర్రా డబ్బులు, ఇంకెవడు ఎత్తలేడు. గాయల నుంచి పడతాను యారు, అవ్వ ఎవర్రా నువ్వు గిట్లున్నావు అని అయితే ప్రభుత్వాన్ని అయితే ఇగో ఇట్లా అంటారు అన్నమాట. ఈ ఏవి డబ్బులు, ఏ కథ, మరి డబ్బుల సంగతి ఏంది, కథ ఏంది, కర్కన ఏంది, అవన్నీ అయితే మాట్లాడుకుందాం. కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది, లైక్ చేయరు. మీరు లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ కూడా చేస్తలేరు. సబ్స్క్రైబ్ అయితే చేయరు, సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మరికొందరికి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుంది. తెలంగాణ ఉన్న రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఏదైనా చిన్న పూరం లెక్క ఇట్లా ఏమైనా చేస్తే ఉంటే క్షమించండి. ఎందుకంటే రైతు భరోసా డబ్బులు అనేవి ఎందుకు ఇవ్వలేకపోతుంది? ఈ 10 తారీఖు ఏందన్నమాట, ఏప్రిల్ 10 లోపు 10 ఎకరాల లోపు ఇక టపా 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 ఎత్తామని చెప్పిర్రు. ఆ టపా లేదు, ఇక టిపు లేదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మార్చి 31వ తారీఖు లోపు చూసుకున్నట్టయితే 5, 4 ఎకరాలకు సంబంధించి దాదాపు రైతులందరికీ కూడా డబ్బులు అనేవి అయితే ఇక వేస్తాం ఎత్తాం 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 అనుకుంటా జనవరి 26వ తారీఖు నుంచి చూసుకున్నట్టయితే ఆ రోజు నుండి ఈ ఎన్ని తారీఖు ఇవాళ ఎన్ని తారీఖు ఇక తారీఖు అయితే ఇక పోతూనే ఉన్నాయి పోతూనే ఉన్నాయి. డబ్బులు అనేవి ఏవి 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 అని అయితే రైతులు అయితే తిప్పలు అయితే పడడం అయితే జరుగుతుంది. డబ్బులు అనేవి ఎందుకు ఇవ్వలేకపోతుంది? ఒక పక్క అన్నదాతనైతే తిప్పలంటే తిప్పలు ఉండడం జరిగింది, కష్టకాలంలో అయితే ఉండడం అయితే జరిగింది. రైతుకు అనేది పెట్టుబడి సాయం అనేది అందించట్లేదు అన్నమాట ప్రభుత్వం. అసలు డబ్బులు అనేవి ఏవైతే ఉన్నాయో కనీసం ఇప్పుడు రైతు అన్నటోడు ఎట్లా సాగు చేస్తాడో మన రైతులం అన్నమాట. సాగు అనేది ఎట్లా చేస్తాం మనం? ఈ ఏం తాళతప్పరి గవర్నమెంట్ ఇట్లనైతే మొత్తం ఏం అర్థమవుతలేదు అన్నమాట. రైతులు అయితే ముప్పు తిప్పలంటే ఇక తిప్పలంటే బాగా తిప్పల్లో ఉండడం అయితే జరిగింది. కరువు కాలం అయితే ఇట్లనైతే ఉండడం, చిల్లి గవట్ల కూడా ఒక జేబులనైతే ఒక రూపాయి ఇట్లనైతే మనకైతే ఉండట్లేదు అన్నమాట. గత ప్రభుత్వం నుంచి చూసుకున్నట్టయితే కనీసం డబ్బులు అనేవి అయితే ఇక వెలిగిపోయేది అన్నమాట. రైతన్న కళ్ళ ముఖం చూస్తే తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇక ఇట్లా చూస్తే తెలుస్తుంది, 4, 5 ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతన్నల ముఖం చూస్తే ఈ అవ్వ ఏరా డబ్బులు ఎత్తలేవు. ఇక మొత్తం ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా ఎటు చూడాలని అర్థమవుతలేదు అన్నమాట. బ్యాంకులకి వెళ్ళి ఉరకాలన్నా లేకపోతే రైతులన్నలో ఈ ఏవైతే పొలాలు ఉన్నాయో ఆ పైసలు కోసిన పైసలు అన్న వస్తాయని చూసుకున్నట్టయితే ఈ వాతావరణం అయితే ముంచుతుందన్నమాట. ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది? అసలు డబ్బులు అనేవి ఇంకా వేస్తుందా వేయట్లేదా అనేది చూసుకున్నట్టయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే జనవరి 26వ తారీఖు నుంచి వెళ్ళి 70 లక్షల మందికి అయితే రైతు భరోసా డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఈ పథకానికి సంబంధించి అక్క చెప్పి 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 నోరు పోతుంది. ఇక మనం అయితే ఇక చెప్పమన్నమాట. ఇక నుంచి కొంచెం తగ్గిస్తామన్నమాట. మీరైతే సబ్స్క్రైబ్ చేయరు రబ్బా, సబ్స్క్రైబ్ చేయరు రబ్బా. మనం ఇట్లా చెప్తేనే కదా డబ్బులు అనేవి కూడా డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. పలు జిల్లాలో ఈ అవ్వ ఏం జిల్లాలు రా, 30 జిల్లాలు ఉన్నాయి. ఈ 33 జిల్లాలో చూసుకున్నట్టయితే ఏ రోజుకో 10 జిల్లాలు వేసినా కూడా ఉడవాలన్నమాట. ఈ 10 జిల్లాలు ఎత్తలేదు, ఇదేం గవర్నమెంట్ రా అని అయితే ఇట్లా మరి మీరు ఏం చేస్తారు అని అయితే ఇలా చాలామంది అయితే మళ్ళీ గిట్ల గిట్ల అవుతారు అన్నమాట. ఈ అవ్వ ఏం గవర్నమెంట్ రా, నాకే తలకాయ నొత్తాను. ఈ డబ్బులు అనేవి వేస్తే ఇక రైతులు అయితే ఓ దారిని అయితే ఉంటాడు అన్నమాట. ఈ ప్రభుత్వానికి అర్థమవుతుంది, రైతుల దెబ్బ మామూలు ఉండదు. మళ్ళీ చూపిద్దాం అంటారు మన రైతులందరూ.